మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని గత 5 సంవత్సరాలుగా పాదరక్షలు లేకుండా తిరిగి నేడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దీక్షను విరమించడానికి దగదర్తి మండలం ఉపాధ్యక్షుడు తాళ్లూరు సుధాకర్ నాయుడు చేపట్టిన తిరుమల పాదయాత్రను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ప్రారంభించారు. దగదర్తి మండలం కాట్రాయిపాడు నుంచి సుధాకర్ నాయుడు, వారి అనుచరులు, గ్రామస్తులు 40 మంది చేపట్టిన పాదయాత్రలో ఎమ్మెల్యే పాల్గొని ఊరి శివారుల వరకు వారితో నడిచి వారిని తిరుమలకు సాగనంపారు. సంఘటనా స్థలం వద్ద నుంచి మా CMD news chairman Madhubabu face to face.
2019 ఎన్నికల్లో కౌంటింగ్ కేంద్రానికి వెళ్ళి అక్కడ టీడీపీ పరాభవం చెందడంతో, ఓడిపోవడంతో అక్కడ యజ్ఞంగా స్టార్ట్ అయిన తాళ్ళూరు సుధాకర్ నాయుడు యజ్ఞం అంటే ఆయన ఆ రోజు నుంచి ఆ రోజే నిర్ణయించుకున్నారు, టీడీపీ గవర్నమెంట్ వచ్చేంత వరకు తన కాళ్ళకు కూడా చెప్పులు వేసుకోని చెప్పేసి ఆయన ఆ రోజు ఒక యజ్ఞంలా స్టార్ట్ చేశారు. అలాగే ఈ 5 సంవత్సరాలు ఏ రోజు కూడా ఆయన కాళ్ళకు చెప్పులు వేసుకున్న దాఖలాలు లేవు. కానీ పార్టీ కోసం, నారా చంద్రబాబు నాయుడు గెలుపు కోసం ఆయన పడిన కష్టం అయితే ఇక్కడ దగదర్తి మండలం కాట్రాయపాడులో ఆయన పడిన కష్టం అయితే అందరికీ తెలుసు. ఆయన కావలి నియోజకవర్గంలోని టీడీపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని గెలిపించాలని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని గెలిపించాలనే ఉద్దేశంతో ఒక యజ్ఞంలాగా ఆయన కాళ్ళకు చెప్పులు లేకుండా 5 సంవత్సరాలు పోరాడారు.
కంగ్రాచులేషన్స్ సుధాకర్. ఇవన్నీ చేస్తుంటాడు మనోడు మధు, ఎస్కేడి పోరాట యోధుడని.
వారు ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు కావలి నియోజకవర్గం దగదర్తి మండలం కాట్రాయపాడు వద్ద నుండి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు. వారితో పాటు 15 మంది పాల్గొన్నారు. వారిలో మహిళలు ఒక 5 మంది, అలాగే 10 మంది పురుషులు కూడా ఉన్నారు. ఈ రోజు వారు యాత్ర ఇక్కడ కాట్రేపాడు నుండి స్టార్ట్ చేశారు. ఈ యాత్ర ప్రారంభించేందుకు కావలి ఎమ్మెల్యే మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా వచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించి వెళ్ళారు. ఇప్పుడు వారితో మనతో మాట్లాడేందుకు వారు ఇక్కడే ఉన్నారు. సార్ చెప్పండి, 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమి చెందింది. ఆ రోజు మీరు గట్టి నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చేంత వరకు కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోలేదు. ఏంటి దాని ప్రత్యేకత ఏంటి?
2019లో ఎలక్షన్ ఏజెంట్గా బయలుదేరాను. మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు ఉద్దేశంతో నేను ఏజెంట్కి వెళ్ళాను. కానీ 9:30కి జగన్ ముఖ్యమంత్రి అవడం, అరాచక శక్తి రాష్ట్రంలో దుష్ట పరిపాలనకి తయారైందని చెప్పిన ఆ రోజు నన్ను బాధతో పాదరక్షలు అక్కడే వదిలేసి నేను బయటికి రావడంతో జగన్ ముఖ్యమంత్రి 30 సంవత్సరాలు అని చెప్పిన వాళ్ళు కేరింతలు కొడుతూ విచ్చలవిడితనం చేస్తూ ఉంటే ఆ రోజు బాధతో ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుందో ఆ రోజే నేను తెలుగుదేశం జెండా ఏ రోజైతే లేస్తుందో, ఏ రోజైతే రాష్ట్రంలో మంచి నాయకుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ముఖ్యమంత్రి అవుతాడో ఆ నిర్ణయంతో ఈ రోజు దాకా నేను పోరాటం చేశాను. కానీ రాష్ట్రంలో ప్రజలు వెంటనే 5 సంవత్సరాలకే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవసరం, తెలుగుదేశం గవర్నమెంట్ అవసరం అని చెప్పి నిర్ణయం చెప్పారు. ఆ సంతోషంలో ఈరోజు తిరుమల పాదయాత్ర మా ఇంటి వద్ద నుంచి శ్రీరాముల వారి దయతో తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధికి బయలుదేరుతున్నాను.
గతంలో వైసీపీ గవర్నమెంట్లో మిమ్మల్ని ఒక రకంగా వేధించలేదు. మీ పిల్లల మీద కానీ మీ మీద కానీ మీ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారని తెలుస్తుంది. ఒక కక్ష సాధింపు చర్యగా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారని తెలుస్తుంది. ఎలా చూస్తారు దీన్ని?
సరే, ఈ అవినీతి కుంభకోణంలో ఒక నీతిమంతుడు ఈ భూమి మీద ఉండకూడదు అని కక్ష సాధింపుతో అవినీతి రాజ్యం వెళ్తుంది. అవినీతిలో నీతిమంతుడు ఉండకూడదు, నీతిమంతుడిని అసలు భూమి మీదే లేకుండా చేయాలని చెప్పని రకరకాలైన కక్షలు, రకరకాలైన కేసులు, రౌడీ షీట్లు, పిల్లల మీద, ఇంట్లో వాళ్ళ మీద, అనేక వాళ్ళ మీద భయభ్రాంతుల్ని ఎవడైతే లీడర్షిప్ చేస్తాడో లీడర్షిప్ చేసేవాడితో తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు మాట్లాడినా కానీ ఇబ్బంది పెడుతూ ఈ 5 ఏళ్ళు నానా బీభత్సం చేశారు. ఎందుకంటే వాళ్ళు చేసే అవినీతి అరాచకాలు ఎవడైతే నీతిమంతుడు ఎదుర్కొంటాడని చెప్పని అరాచకాలు సృష్టించి భయభ్రాంతులు గురి చేసి పోరాటం చేసి మేము నిలబడినాం కదా. ఈరోజు వెంకటేశ్వర స్వామి దయతో మేము బయటపడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిపోయాడు. చాలా సంతోషంగా ఉంది.
కనీసం మీ పొలం పనులకు కూడా కూలీలు రానియకుండా, అలాగే మీ ట్రాక్టర్ డ్రైవర్లు కూడా రానియకుండా అడ్డుకున్నారు. ఆ టైంలో మీకేం అనిపించలేదా? అసలు ఈ ఊళ్ళో ఉండటం అవసరమా, ఇటన్ వెళ్ళిపోతే బాగుండవు అని మీకు ఎప్పుడు అనిపించలేదా?
చాలా బాధ వేసింది. కానీ వాళ్ళకి ఇచ్చే సబ్సిడీ రుణాలు అయితే ఆ గవర్నమెంట్లో వచ్చే కనీసం రేషన్ కార్డు కానీ లేకపోతే పొదుపులో ఉండే సభ్యురాలను కూడా తీసేసేదానికి ఒక తెలుగుదేశం లీడర్ ఇంటికి వచ్చినా కానీ లీడర్తో మాట్లాడే కానీ ఆ తెలుగుదేశం నాయకుడితో నీకేం పని, నువ్వు ఎందుకు మాట్లాడావు, వాడు వ్యవసాయం చేసుకోకూడదు, వాడు వ్యవసాయం బీడుపోవాలి, ఆ లీడర్ ఆ ఊర్లోనే ఉండకూడదు అని చెప్పని వైసీపీకి నాకు అరాచకాలు మామూలుగా లేవు. నా మీద దగ్గర దగ్గర 10 కేసులు పెట్టారు, మా పిల్లల మీద పెట్టారు, అన్ని రకాలు ఎదుర్కొన్నాం. కానీ ఏ రోజైతే నా న్యాయం గెలుస్తాను పోరాటం చేసి ఈరోజు న్యాయం గెలిచింది. వెంకటేశ్వర స్వామి దయతో బయటపడ్డాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. ఇక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి 30 సంవత్సరాలు ఉంటాడని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఈరోజు మీ పాదయాత్ర ప్రారంభోత్సవానికి కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు వచ్చారు. వారు రేపు మీ పాదయాత్ర పూర్తి చేసుకొని తిరుమల కొండ దర్శనార్థం తిరిగి కిందకి రాగానే నేను వెళ్ళేసి ఆయనకి మొట్టమొదటిగా చెప్పులు నా చేతులతోనే అందించి వారు చెప్పులు వేసుకునే విధంగా చేస్తాను. ఎలా ఉంది మీకు ఆ ఫీలింగ్, ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థి, నేనెంత ఒక గ్రామ స్థాయి చిన్న కార్యకర్త లాంటి చిన్న లీడర్ని, నా యొక్క గొప్పతనం, నా యొక్క కష్టాన్ని గ్రహించి ఎవరో మీలాంటి సోదరులు చెప్పిన విధానంలో నా కోసం వచ్చి ఇంత దూరం వచ్చి ప్రయత్నం, నేను చాలా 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 సంతోషంగా అభినందిస్తున్నాను.
అలాగే పాదయాత్ర పూర్తి చేసుకొని రేపు తిరిగి మా తిరుమల కొండ దర్శనార్థం కిందకి రాగానే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు తన చేతులతోనే ఆయనకి పాదాలకి చెప్పులు అందించే విధంగా చేస్తా అని చెప్పారు. అలాగే ఈ అవినీతి రాజ్యం వెళ్తుంది, అందుకే జగన్మోహన్ రెడ్డిని 5 ఏళ్ళకే ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఇంకా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు పరిపాలన కొనసాగుతుందని చెప్పేసి కాట్రాయపాడు టీడీపీ నాయకులు ఇక్కడ మనతో చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Katrayapadu నుండి.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.